తిరుపతి ప్రాంతీయ విజ్ఞాన కేంద్రంలో క్యాంపస్ బర్డ్స్ కౌంట్స్ 2025ను నిర్వహించారు. ఐసర్, తిరుపతి ప్రాంతీయ విజ్ఞాన కేంద్రం, National Council of Science Museums unit, భారత సాంస్కృతిక మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. భారతదేశంలోని పక్షుల జీవన శైలిని తెలియజేసేందుకు ప్రకృతి ప్రేమికుల కోసం కార్యక్రమాన్ని నిర్వహించారు. పిల్లలు, పెద్దలు పక్షులను తిలకించేందుకు తరలివచ్చారు.
గ్లోబల్ బ్యాక్ యార్డ్ బర్డ్ కౌంట్ అని ఇది ఇంటర్నేషనల్ లెవెల్లో ప్రతి ఒక్కరూ లైక్ వాళ్ళ బ్యాక్ యార్డ్ అంటే వాళ్ళ సరౌండింగ్స్లో ఉండే బర్డ్స్ని చూసి లైక్ ఈ బర్డ్ అనే గ్లోబల్ ప్లాట్ఫామ్లో అప్లోడ్ చేయటం. దానికి ప్యారలల్గా ఇండియాలో క్యాంపస్ బర్డ్ కౌంట్ అని ఇనిషియేట్ చేశారు. అంటే కదా మన క్యాంపస్ ఉంటాయి కదా, ప్రైవేట్ క్యాంపస్ కావచ్చు, కాలేజ్ క్యాంపస్ కావచ్చు, ఆర్ లైక్ మనం ఉండే మన ఏరియా కావచ్చు, దాంట్లో బర్డింగ్ యాక్టివిటీస్ని ఇనిషియేట్ చేయడానికి, పాపులరైజ్ చేయడానికి ఈ సిసిబి క్యాంపస్ బర్డ్ కౌంట్ అని షురూ చేశారు. బర్డింగ్ గురించి, బర్డ్స్ అవేర్నెస్ గురించి, other nature related walk conduct చేస్తారు.
సో ప్రతి ఏడాది మనము రీజనల్ సైన్స్ సెంటర్లో ఈ యొక్క క్యాంపస్ బర్డ్ కౌంట్ని కండక్ట్ చేస్తాం. రీజనల్ సైన్స్ సెంటర్ అనేది ఒక హాట్స్పాట్గా మనము 5 years back దీన్ని ఫిక్స్ చేసిన తర్వాత ఇక్కడ ఉండే బర్డ్స్ యాక్టివిటీస్ అన్ని ఎవ్రీ ఇయర్ రికార్డ్ చేస్తున్నాం. మళ్ళీ పిల్లలకు బర్డ్స్ ఇంపార్టెన్స్ ఏంటి అనేది, మళ్ళీ ఇక ఎందుకు డాక్యుమెంటేషన్ ఇంపార్టెంట్, ఈ డాక్యుమెంటేషన్ వల్ల కొత్త కొత్త బర్డ్స్ మనకి ఏదైనా మైగ్రేటరీ బర్డ్స్ వస్తున్నాయా లేదా, లేకుంటే సీజనల్ బర్డ్స్ ఉన్నాయా లేదా, మళ్ళీ బర్డ్స్లో డిఫరెంట్ టైప్స్, రకరకాల బర్డ్స్, దాని బీక్స్ బట్టి దాని ఒక ఆహార పద్ధతులు కానీ, తర్వాత దాని కలర్ బేస్డ్గా ఎట్లా మన బర్డ్స్ ఐడెంటిఫై చేయొచ్చు, బర్డ్స్ మీద అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కోసం మన ఈ యొక్క ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తాం.
బర్డ్స్ వాక్ కోసం అని మెసేజ్ పెట్టగానే నేను వచ్చాను. చాలా బర్డ్స్ చూపించారు. రూఫస్ పై రెడ్ వెంటెడ్ బుల్బుల్ ఇవన్నీ చూశాను.
ఇక్కడ దగ్గర దగ్గర 30 to 40 birds చూసాము. వాటి కలర్స్, వాటి సౌండ్స్ చూసాము. చాలా బాగా అనిపించింది.
చాలా బర్డ్స్ చూసినాము. దాని సౌండ్స్ ఇట్లా విన్నాము. ఆ బర్డ్స్ కలర్స్, ఫెదర్స్ చాలా చాలా మాకు నచ్చింది.